మా రెడ్డి కొడుకులు ఏడున్నారు? మా రెడ్డి కొడుకులు పిలిస్తే ఈ అప్ప ఎవడో వచ్చినాడు. మా రెడ్డి కొడుకులు ఏడున్నది ఎప్పుడైతే ఖచ్చితంగా చెప్తారు కదా, అడుగుదాం మా మాట ఎందుకు. ఓన్నా
ఏమిరా ఏమిరి నా కొడుకు తన నా కొడుక?
ఓన్నా, వీళ్ళకి ఎంత కొవ్వులు చూసినారా? చిన్నోడు కానీ పెద్దోడు కానీ గౌరవంగా మాట్లాడదామని చెప్పి నేను అన్నా అన్నా అంటే ఏమంటున్నాడు?
ఏమిరా ఏమిరా
కడుపుందంత నా కొడక.
ఏ ఏం కడుపుందనేది ఏమి
ఏమి కాదురా, నేను చిన్నోడు కానీ పెద్దోడు కానీ గౌరవంగా మాట్లాడదామని చెప్పి అన్నా అన్నా అని పిలుస్తూ నువ్వేమంటున్నావు? వాయ్ ఏమియా ఏమియా అంటున్నావా?
ఏమంటే నా కొడక నేనంటే ఎవరనుకుంటే ఇక్కడ
ఎవరు నువ్వు? నువ్వు ఎవరు నీకు తెలియకపోతే మిమ్మల్ని నన్ను చెప్తారు.
ఎవరమ్మో నాయన
అమ్మా, ఈ రోగం ఉందంటే అక్కడ సంబంధం ఉన్నట్టుంది ఇది.
లారీ ఓలుగుండ పరిపాలన చేసే పెద్ద రామరెడ్డి కుమారుడు గోవిందరెడ్డి అంటారు.
ఏమి? అవునవులే, అవును. నువ్వు నువ్వు మా రెడ్డి గురు గోవింద్ రెడ్డి?
అవును కదా.
ఓ పొరపాటు అయిపోయింది రెడ్డి, ఏమనుకోద్దు పో.
ఎవరి కాళ్ళు ముక్తాడు నా కొడక?
కాళ్ళు ఎవరు పోయిన ఉంటుంది గమ్ముండు. కాదుపా, మీ నాయన ఏం చెప్పినాడంటే, ఒరే తలారి, నేను సేద్యం చేసేటప్పుడు లోలు లోలు బస్తాలు బస్తాలు మన ఇంటికి ధాన్యం వస్తానది.
ఏమి ఏం చెప్పినాడు? అవు అవునరా
నా ఏడు మంది కొడుకులు సేద్యానికి పోయినారు. వాళ్ళు సేద్యానికి పోయినప్పటి నుంచి కూడా పావు బత్తి కూడా మన ఇంటికి రాలేదు.
పోయినారు రాలే.
వాళ్ళు ఏం చేసి చూసినప్పుడు తలారిని పంపించినాడు.
అవునరా
వీడికి వచ్చి చూస్తే మీరేం చేస్తున్నారు?
ఏం చేస్తాను?
మనకి చెప్పి మన కింద పెట్టారు, కానీ మన చెప్పి కయ్యలో పెట్టారు, తల కింద తల కింద పెట్టుకొని చల్లగా నిద్రపోతున్నారు.
అవును కదా. అవురా తలారి మా నాయనకి ఏడు మంది కుమారులు, ఆరు మంది గారు కానీ ఎద్దులున్నాయి.
ఏ ఏ విషయం అది? ఉన్నారు, ఉన్నాయి.
నా తమ్ముడు వెంకటరెడ్డికి ఎద్దులు లేవు కాబట్టి అందుకని ఇడిపోట్లు పెట్టుకొని ఈ చేద్దాలన్నీ మట్టంగా ఉన్నాయి.
ఆహా, అట్లా కాదు రెడ్డి, ఆయన చిన్నపిల్లోడు, నిన్న కాక మనం చదువు సాధించినాడు.
ఏమి? అవు అవునరా.
ఈ పొద్దు కాకపోతే రేపు, రేపు కాకపోతే మన్నాడు సేద్యానికి వస్తాడు. అంతవరకు మీరు సేద్యం చేయండి.
లారీ వాడు చిన్నోడు కానీ పెద్దోడు కానీ రేపు నా పొద్దు బాగా స్థానికి వస్తాడు కాబట్టి అందుకని ఇప్పటికే నిలిపేసినాం నాయన.
ఏమయ్యా? ఓహో, అంటే మీ నీ చిన్న తమ్ముడు ఎప్పుడో బాగానికి వస్తాడని చెప్పి ఇప్పుడు సేద్యం నిలిపేసినారా?
అవునరా.
అంటే కాదయ్యా, ఆయన చిన్నపిల్లోడు, ఈ పొద్దు కాకపోతే రేపు, రేపు కాకపోతే మొన్నాడు సేద్యానికి వస్తాడు.
లారీ అవును లారీ మా నాయన ఆరు మందికి మాత్రం పెళ్లి చేసినాడు.
అంతవరకు మీరు సేద్యం చేయండి. ఏమయ్యా చేసినాడు?
ఆరు మంది కోడళ్ళు కొత్తగా వచ్చిన కోడళ్ళు ఏమంటారంటే, మేము మూడు గంటలకే లేస్తాం చేతులు చేసేకి, తీరా బయలుదేరేటప్పుడు వాళ్ళు ఏమనొచ్చు, బాగా చేసినట్లు పండుకోని అంటారు.
ఏమంటారు? ఏంటికో? ఓహో, వీళ్ళు కూడా మా రెడ్డి కొడుకులు చాలా మంచి వాళ్ళు పాపం. వీళ్ళు వీళ్ళు మూడు గంటలకే లేస్తారంట చేద్దాము అని. వాళ్ళ పెళ్ళాలు బాగా చేసినట్లు పండుకో అంటారంట. ఈ ఎప్పటికానికి మొత్తం చేసే చేత వస్తుందో లేదో.
ఏమిది నా ఏమిది నా కొడుక అట్లాంటివా తలారి?
చేద్దాముపా. అయ్యా
ఇప్పుడు మేము ఏడు మంది కుమారులు కలిసి మంది చేద్దాలు చేయాలంటే నేను చెప్పిన మాట పోయి మా నాయన చెప్పు.
అంటే అలాగే ఉన్నాయి.
ఆరు మంది కుమారులకు ఎద్దులు ఉన్నాయి కాబట్టి నా తమ్ముడు వెంగళరెడ్డికి ఎద్దులు లేను కాబట్టి అందుకని మీరు తిరగరాని దేశాలను తిరుక్కొని వచ్చి నా తమ్ముడు వెంగళరెడ్డికి ఎద్దులు పట్టుకొని వస్తే ఏడు మంది కుమారులు కలిసి మంది చేద్దాలు చేస్తారట.
అవునవును. వచ్చి వస్తే ఆహా, ఓ నీ చిన్న తమ్ముడికి వెయ్యి ఈ వెంకటరెడ్డికి ఎద్దులు పట్టుకిచ్చిస్తే మీరు ఏడు మంది కలిసి మెలిసి సేద్యం చేస్తారు, లేకపోతే ఇట్లా బీడు పెట్టేస్తారు.
లేదంటే ఇట్లా బీడు పెట్టేస్తాం. అవునరా, ఇట్లే బీడు పెట్టేస్తాం.
ఈ మాట కూడా మీ నాయనకు చెబుతున్నా.
చెప్పుపో, చెప్పురా.
నువ్వు పోస్తాను ఇంకా. ఓనా ఇక్కడ ఇక్కడ నువ్వు ఏమి తింటావు స్వామి కడుపుకు?
ఏమరా ఓలుగుండ పరిపట్నంలో మాకు ఏమి కుదవ తక్కువ లేదు కాబట్టి మా అమ్మ మా నాయన అన్నం పెట్టి సాకుతున్నారు.
అన్నం పెట్టా?
అవు
అన్నం తింటే ఇంతలో బలిచినావు నువ్వు.
అవునరా,
ఈ ఉండే సభలో అందరూ అన్నం తిని బతికేటోళ్ళే, నీ మాత్రం ఎవరన్నా బతికారా?
అవును.
అట్లా కాదు, నువ్వు ఏమిటికో మోసం చేస్తావు నాకు అర్థమవుతుంది.
ఏమి నేను ఏమిటికి మోసం చేస్తాడా?
ఏ ఏమిటికో నాకు తెలుసు, నాకు అర్థమైపోయిందిలే.
ఏయ్, నీకు అర్థమైతే కదా, వాళ్ళకి అర్థం కాదు కదా, చెప్పు.
వాళ్ళకి వాళ్ళకి అర్థమైతే చెప్పాలంటావా?
అవును కదా,
ఈ మధ్య కొత్తగా సినిమాలు జెర్సావులు వచ్చినాయి.
అవును.
ఆ సినిమాలు జెర్సావులు చేసి బూసాలేమో తింటున్నావు నువ్వు.
పో నా కొడుకు, ఆ పోసా తిను, కడుపు ఊదుకుంది ఆయన ఇంగారంతా. ఎవరు చెప్పిన నా కొడుకు పోవే, ఎవరు నా కొడుకు పో.
వస్తానా చెప్పా? ఏం కోపమో ఎప్పగారికి.
ఎవర్రా పోయిందా?
పోతాండేది
ఎవరు నా కొడుక? ఏమిటి
కోసుకున్నావేమనుకుంటే నీకేది దొరికితే అదే.
ఏంది అది కోసుకుంటే ఉంటావా? బాగా చెప్పాలి, సెంట్రల్ గవర్నమెంట్లోకి పంపించేస్తా.
నువ్వు అయ్యా రెడ్డి, అప్పారెడ్డి,
ఒరే తలారి, మరి అక్కడ నా ఏడుగురు కుమారులు ఎలా సేద్యాలు చేశారా?
అయ్యా నీ ఏడు మంది కొడుకులు ఎవరైనా సేద్యం చేయలేదయ్యా.
ఏమిరా మరి ఏడుగురు కుమారులు జన్మించారు?
నీకెంతమంది కొడుకులు? ఏడు మంది కుమారులు ఉన్నారు.
అవునరా, అవును.
ఆరు మంది కొడుకులకు ఆరు కానీ ఎద్దులు ఉన్నాయి. నీ చిన్న కొడుకు వెంకటానికి ఎద్దులు లేకుండా ఉంటే ఆయన సేద్యానికి పోకుండా సినిమాలు, షికార్లు, బతిగుళ్ళు, బంగారాలు ఇట్లా ఆలోచన పరిచయం చెడిపోతానని చెప్పి నీ ఆరు మంది కొడుకులకు సేద్యం సాధి చేసినారు.
ఉంటే శివ చెప్పి ఒరే తలారి, మరి రెడ్డి వారు అనిపించుకొని మరి కాపు వారు అనిపించుకొని మరి నా ఏడుగురు కుమారు సేద్యాలు చేయకపోతే మరి రెడ్డికి ఎంత అవమానం, ఎంత బాధరా.
ఏమయ్యా? అవును. ఆహా, చాలా అవమానం ఉంటుందయ్యా.
ఒరే తలారి, మరి నా ఏడుగురు కుమారులు మరి ఏ పని చేసి బాగుపడతారు?
ఏమి? ఆహా, నీ ఏడు మంది కుమారులు కలిసి మెలిసి అంటే ఒకటే ఉపాయము.
ఏమిరా
నీ పెద్ద కొడుకు చెప్పాడు అది కూడా.
ఏమని?
ఆహా, తిరగని పోతే మనమే తిరగలయ్యో ఆయన గారు. ఓ పట్టరాని ఓ ఎదురయ్యా మనమే వల్లయ్యో ఆయన గారు. చిన్న కొడుకు వెంగళరెడ్డి ఎద్దులు తెస్తాము ఆయన గారు.
స్టాప్. ఏంటి తిరిగి నా దేశాలు తిరిగి మంచి మమాని ఎదురు పట్టుకొచ్చి నీ చిన్న కొడుకు వెన్నడికి అప్పచెప్పినాము అనుకో, వాళ్ళు ఏడు మంది కలిసి మెలిసి సేద్యం చేస్తారు.
తలారి తిరిగి అవునరా అవునరా
అప్పుడు నీ పేరు ప్రఖ్యాతి కాస్తుంది రెడ్డి గారు.
తలారి మరి చక్కగా పని చెప్పినావు.
అయ్యా ఆహా పోవాలా పోవాలంటే
అయితే ఇప్పుడు ఎద్దులు పోవాలంటున్నావు. మరి ఎద్దుల కాలం పోవాలంటే మరి మనకి కావాల్సిన సత్య బత్యం రకం కావాలి కదా.
కావాలి కదా.
మరి మెమ్మతో మీ సత్యబత్తం తీసుకోండి పోరా.
కాడికి పోయి
మేము మెమ్మతాకు
తలకాయ ఉందా లేదు ఎప్పుడు ఉంటున్నాను.
ఏమిరా
మా అమ్మ దగ్గర సర్ది మా మనకు ఎద్దరు కావాల్సిన లెక్క తినే సర్ది బట్టి అంతా ఉంటే నీ కాళ్ళ దగ్గర పనిచేసే పని నాకేముందయ్యా?
ఉంటే ఏమిరా
అయినా ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఏడుంటారో తెలిసిన ఊరికి ఆ పక్క గొర్రె దగ్గర మంచం వేసుకొని మంచం మీద పడుకొని ఒకటే రగ్గు కప్పుకొని ఇద్దరు మీటింగ్ లో ఉంటారు.
ఎక్కడుంటారు? అవునే వేసుకొని
ఇప్పుడు పోయి మా అమ్మని పిలిచానుకో, మా నాయన మెట్టు తీసుకొని కొడతాడు.
ఎవరు మెమ్మ?
మా నాయన పిల్లమ్మ
మెమ్మతో నాకేం పనిరా?
ఇంకెవరు?
అంటే మెమ్మంటే మెమ్మ కాదు, మరి నా భార్య దొరసాని నాకురా.
ఓహో రెడ్డి శానమ్మ, పెద్ద రెడ్డి శానమ్మ.
అవును అవునరా, సత్యపత్రం తీసుకోండి రాబో.
ఆయమ్మ దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన సర్దిపత్రం తీసుకొని రావాలా.
అవునరా ఓ
అలాగే పోయిస్తానయ్యా. ఆహా ఆహా కిలాడి జమ్మరి గమ్మత్తు అలాగే ఉన్నది గమ్మత్తు. కిలాడి జమ్మరి గమ్మత్తు అలాగే ఉన్నది గమ్మత్తు. ఓ రమ్మ ఓ రమ్మ అన్నది గమ్మత్తు. కిలాడి రెడ్డి లక్ష్మీ ఒలేటి లక్ష్మీ నాను అందాల పన్ను వచ్చి ముందుకు పోదాము. స్టాప్. ఈ అమ్మ ఏడుందో ఏమో. అమ్మా అమ్మా ఎన్నిసారమ్మా?
దొరసాని నాగమ్మ,
అమ్మా అమ్మా దూసానమ్మా. అయ్యా ఇంకెట్లా బా?
దొరసాని నాగమ్మ.
అమ్మా దొరసానాగమ్మా.
ఒరే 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 ఏమిరా ఏమిరా ఏమిరా
ఏమిరా ఏమిరా ఏమిరా? అమ్మా దొరసానాగమ్మా.
ఏమో చెప్పరా తక్కువనా బట్ట ఏమో చెప్పరా?
చక్కవునా బట్ట చూస్తురమ్మా. మీరు కూడా ఎవరన్నా ఏడుగురు లేదు కాపోలేడా? అయినా కొత్త ఒక కాపోలలో పనిచేస్తే ఇట్లా అంటారేమో, చిన్నోడు కానీ పెద్దోడు కానీ తక్కువనా బట్ట అని అంటారేమో. అంటే అనుకోండి, మనకు కూడికి లేక వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నాము. ఓమా ఏడున్నావు?
ఏం తలారి? ఏయ్ నేనా? నేను బాత్రూంలో స్నానం చేస్తానరా.
బాత్రూంలో స్నానము. ఈ టైంలో ఏం బాత్రూంలో స్నానము అమ్మ తల్లి?
ఏయ్ తలారి, పల్లా పగలు కూలోళ్ళతోన పనోళ్ళతోన పని పాటలు చేపిచ్చి చేపిచ్చి చేపిచ్చి.
అమ్మా ఓ అమ్మా, మా అమ్మ చూస్తారమ్మా, పల్లాపులు కుళ్ళ దగ్గర చిత్తకాయల దగ్గర పని మాటలు చేపించి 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 ఇప్పుడు తీరికంటే స్నానం చేస్తున్నావా?
అవునాయనా.
ఓమా ఏం సబ్బుతో స్నానం చేస్తున్నావు?
ఏయ్ నేను వాడే సబ్బా, నేను వాడే సబ్బు మైసూర్ శాండల్ రా.
ఆ మో మైసూరు వాళ్ళు వద్దు, కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కంపెనీలు మూసేసినారు.
ఆ? ఏ ఇంకే సబ్బు వాడాలి తలారి?
మదనపల్లి నుండి మా తమ్ముడు అర్జున్ నాయక్ తెచ్చిన కొత్త సబ్బు ఒకటి, ఆ సబ్బు పూసుకున్నాం అనుకో బురుగు బురిగే నురుగు నురిగే, బురుగు బురిగే నురుగు నురిగే.
ఏం సబ్బు అది? ఏయ్, నాకు ఏ సబ్బు అక్కర్లేదు కానీ నాయనా, నువ్వు వచ్చిన పనేమో చెప్పు తొందరగా.
వద్దు కానీ నేను వచ్చిన పని ఏమి లేదు మా.
ఆ?
మీ నీకెంతమంది కొడుకులు?
ఏయ్, నాకు ఏడు మంది తలారి.
ఏడు మంది కొడుకులు ఉన్నారు.
అవును కదా.
ఆరు మంది కొడుకులకు ఆరు గంటలు నిద్ర ఉన్నాయి. నీ చిన్న కొడుకు వెంకట సేద్యానికి పోకుండా సినిమాలు, షికార్లు, బతికుళ్ళు, బంగారాలు ఇట్లా ఆలోచన పడి చేసి సరిపోతామని చెప్పి నేను రెడ్డి ఒక ఉపాయం ఆలోచన చేసినాం.
ఏమో పని నాయనా?
నీ చిన్న కొడుకు వెంకటరెడ్డికి తిరిగి రాని దేశాలు తిరిగి మంచి నమ్మాని ఎద్దులు పట్టకిచ్చి అప్పచెప్పితే ఆ కూడా సేద్యానికి పోతానని చెప్పి ఆలోచన చేసినాం. కాబట్టి మనకు కావాల్సి మాకు కావాల్సిన సర్ది బత్తి రొక్కమంతా ఇస్తే ఎత్తుకొని పోతా తల్లి.
ఆ. ఏయ్ తలారి, నేను బాత్రూంలో స్నానం చేస్తాను కదా, నా పెద్ద కోడలు బంగారు గౌరవం దగ్గర అన్ని కట్టి పెట్టాను, తెచ్చుకోపో నాయనా.
అమ్మా, నీ పెద్దకో బంగారు గౌరమ్మ కట్టి పెట్టినావా? కట్టి పెడితే కంపలు ఉంటే పైపులు పెట్టకూడదా?
ఏయ్ తలారి, అన్ని ఆమె రూమ్ దగ్గర సర్ది పెట్టాను, పోయి తెచ్చుకోపో.
ఓ మాకు కావాల్సిన వస్తువులన్నీ ఆమె రూమ్ దగ్గర పెట్టినావా?
అవును నాయనా.
అలాగే పవిత్రమ్మా. ఆహా, అది నుంచి ఓ బయలుదేరనే అలాగే వారు ఈ వేళలోన అమ్మ ఉన్న కాలమేరకు పదివేల పోతారు అలాగే వారు. ఓ రంగమ్మ పదివేలు బంగారు గౌరమ్మ ఆయమ్మ గారు. కృష్ణ.